ముందుగా అందరికీ నమస్కారం. ఇన్ని రోజులు మన ఛానల్లో అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాము, బెంగళూరు సంబంధించిన ప్రతి వీడియోలు కూడా. ఇంతవరకు మేము చూపించిన వీడియోస్ అయితే మీరు చూస్తున్నారు. ఇకపై నుంచి మీరు కామెంట్ సెక్షన్లో ఏ టెంపుల్ అయితే మెన్షన్ చేస్తారో ఆ టెంపుల్ని వెళ్ళి మేము దగ్గరుండి మొత్తం షూట్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. అక్కడ ఉన్న విశేషాలు మరియు టెంపుల్ టైమింగ్స్ ప్రతిదీ కూడా టెంపుల్స్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే మేము ముందుకు తీసుకొని వస్తున్నాము ఈ ప్రోగ్రామ్ ద్వారా. ఇప్పటి వరకు మీరు మమ్మల్ని ఎంత బాగా ఆదరించారో అలానే మరింతగా ఆదరించాలని మీకోసం మా యొక్క కొత్త ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. దానికి మీ సహకారం కావాలని అందరినీ కోరుతున్నాము. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరినైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీ సెల్కి నోటిఫికేషన్ వచ్చే విధంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో చక్కటైన టెంపుల్ అయిన మార్బల్ టెంపుల్ అయితే వచ్చాం మనము. పింక్ మార్బల్ టెంపుల్ అన్నమాట ఇది. చాలా అంటే చాలా విశాలంగా ఎంతో సుందరంగా ఉంది టెంపుల్. ఈ టెంపుల్కి పింక్ మార్బల్ టెంపుల్ అని ఎందుకు వచ్చిందంటే ఇక్కడ టెంపుల్లో ఉన్న ప్రతి స్టోన్ కూడా మార్బల్ అనమాట. ప్రతిదీ కూడా మార్బల్తోనే అయితే కట్టారు. చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే ఎంతో చక్కగా ఉంది. ఇక్కడ వీకెండ్స్లో అయితే క్రౌడ్ చాలా ఉంటుంది, రిమైనింగ్ టైమ్స్లో అయితే నార్మల్గా ఉంటుంది. ఈ టెంపుల్ మొత్తం ఒక వ్యక్తి మాత్రమే కట్టారు. ఎటువంటి ఫండ్స్, ఆర్గనైజేషన్ అటువంటివి ఏమీ లేవు. ఒక వ్యక్తి సొంత డబ్బులతో ఈ గుడిని అయితే ఎంతో చక్కగా నిర్మించారు. చూస్తున్నారు కదా, స్వామివారి టెంపుల్ అయితే పక్కనే ఉంది. ఇక్కడ ఈ టెంపుల్లో ఉన్న మహాశివుని విగ్రహం అయితే ఎక్కడ ఇప్పటి వరకు అయితే మీరు చూసి ఉండరు. అంతా చాలా చక్కగా ఉన్నారు స్వామివారు. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే వారాహి ఛానల్ చేస్తుంది. మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.